హాయ్, హలో, నమస్తే, welcome to Kirak news. నేను మీ kadari srinivas. మనం ఒక 5 నిమిషాలు గవర్నర్ ప్రసంగం గురించి మాట్లాడుకుందాం. నిజానికి గవర్నర్ ప్రసంగం పూర్తిగా ప్రజల మనసుల్లో ఏదైతే ఉందో దాని గురించే మాట్లాడింది తెలంగాణ గవర్నర్ తమిళసై గారు. నిజానికి నియంతృత్వ పాలన నుంచి తెలంగాణకు ఒక స్వేచ్ఛ స్వాతంత్రాలు ఇప్పుడే కలిగాయి అనే ఒక పెద్ద మాట తెలంగాణ ప్రజల్ని ఆలోచింపజేస్తుంది. వాస్తవానికి 10 ఏళ్ల కాలంలో ఎలాంటి బానిస సంఖ్యల మధ్య ఉంది అంటే, ఇన్ని రోజులు మనం 10 ఏళ్ళు దొరపాలనలో ఉన్నామా, రజాకార్ల పాలనలో ఉన్నామా, ఏ పాలనలో ఉన్నామనేది ఆమె పూర్తిగా కుండబద్దలు కొట్టినట్టుగా మాట్లాడిన మాటలు కనీసం బీఆర్ఎస్ శ్రేణులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు సిగ్గుతో తలదించుకోవాల్సిన అవసరం ఉంది. కానీ ఒక్కరే ఒక్కరు కడియం శ్రీహరి ఆయన మాట్లాడి పూర్తిగా కాంగ్రెస్ మేనిఫెస్టో చదివింది అని చెప్పడం ఆయన వ్యక్తిగతంగా ఆయన హుందాతనానికి ఇది కరెక్ట్ కాదు. ఎందుకంటే చంద్రబాబు హయాంలో ఒక మంత్రిగా పనిచేశారు, ఎమ్మెల్యేగా పనిచేశారు. ఇప్పుడు కేసీఆర్ గారి దాంట్లో కూడా ఆయన మంత్రిగా పనిచేశారు, ఎమ్మెల్యేగా పనిచేశారు. అంటే అటు చంద్రబాబు నాయుడు అడ్మినిస్ట్రేటివ్, ఇటు కేసీఆర్ అడ్మినిస్ట్రేటివ్ ఎలా ఉందో కడియం శ్రీహరికి తెలియదా? అసలు తెలంగాణలో ఈ దొర పాలనకు ప్రతీకగా నిలిచిన గడీల పాలన కొనసాగలేదా? 10 ఏళ్ల తెలంగాణలో ఒక్కసారైనా ప్రగతి భవన్ నుంచి ప్రజలను ఉద్దేశించి మాట్లాడా? కనీసం ప్రగతి భవన్లో ఒక్కరినైనా ప్రజల సమస్యలను వినేందుకు ఆయనకు మనసు వచ్చిందా? అంటే ఎన్నికలు వచ్చినప్పుడే తెలంగాణ ప్రజలకు అభివాదం చేస్తాడు, తెలంగాణ గురించి మాట్లాడతాడు. ఎన్నికలు అయిపోయిన తర్వాత అధికారం నాదే, నాదే తెలంగాణ, తెలంగాణ అంటే కేసీఆర్, కేసీఆర్ అంటే తెలంగాణ అనే విధంగా ఆయన పరిపాలన కొనసాగలేదా? నిజానికి ధర్నా చౌకు తెలంగాణ ఉద్యమంలో ఎన్ని కుల సంఘాలు ఉండేవి, ఎన్ని కార్మిక సంఘాలు ఉండేవి. ఇవాళ 10 ఏళ్ల లోపు ఆ కార్మిక సంఘాలన్నీ రూపుమాసిపోలేదా? తెలంగాణ ధర్నా చౌకు తీసేయబడలేదా? మళ్ళీ ఈరోజు రేవంత్ రెడ్డి కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత ప్రగతి భవన్ కంచెను బద్దలు కొడతా అని చెప్పేసింది, బద్దలు కొట్టలేదా? ప్రజల్ని ప్రజావాణి కేంద్రంగా ప్రజల సమస్యలు వినబడటం లేదా, తీసుకోవటం లేదా? ఎందుకు తెలంగాణ రాష్ట్రంలో ఈ నియంతృత్వ పాలన అని తమిళసై ఎందుకు మాట్లాడింది, గవర్నర్ గారు ఎందుకు మాట్లాడారు అని అంటే, నిజానికి ఆమెను ఎమ్మెల్సీ నియామక విధానంలో కూడా గవర్నర్ కోటాలో చేసే ఎమ్మెల్సీ విధానంలో కూడా తమిళసై గారిని ఇబ్బంది పెట్టిన మనం దాఖలాలో ఒకరోజు గుర్తుపెట్టుకోవాలి ఒకసారి. అయితే నిజానికి ప్రతి శాఖలో కూడా విద్యుత్ శాఖలో 80 కోట్ల చిల్లర అప్పుగా ఉంది. అటు పంచాయతీరాజ్ శాఖలో, పౌర సరఫరా శాఖలో, ఆ తర్వాత ఈ టూరిజం శాఖలో, ప్రతి ఒక్క శాఖలో మేడిగడ్డ, కాళేశ్వరం ఇలా ప్రతి ఒక్క అభివృద్ధి పథకాల్లో పూర్తిగా అవినీతి జరిగింది. వాటన్నిటిని తీస్తామని చెప్పడం ఆమెలో ఉన్న ఒక లావా అనేది బయటికి వచ్చింది. ఒక గవర్నర్గా కాకుండా తెలంగాణ ప్రజలే మాట్లాడితే గవర్నర్ గారే ఆ ప్లేస్లో ఉండి మాట్లాడినట్టుగా మనకు కనిపించింది. ఎందుకంటే మనం తెలంగాణ తెచ్చుకుంది, తెలంగాణ రాష్ట్రాన్ని ఏర్పాటు చేయడంలో బీజేపీది కూడా కీలక పాత్ర. సరే, గవర్నర్ బీజేపీ క్యాండిడేటే అనుకుందాం. మరి ఆ రోజు తెలంగాణ రాష్ట్రాన్ని ఇచ్చేటప్పుడు గవర్నర్గా బీజేపీ ఆ రోజు సపోర్ట్ చేయలేదా తెలంగాణ రాష్ట్రానికి? ఇదే 10 ఏళ్ళ ప్రభుత్వంలో తెలంగాణ ప్రభుత్వం, కేసీఆర్ గారి ప్రభుత్వం ఎవరెవరితో అంటగాగిందో మనకందరికీ తెలియదా? కాంగ్రెస్ యూపీఏ గవర్నమెంట్ ఉన్నప్పుడు ఈ కుటుంబం కుటుంబం పోయి ఎవరి కాళ్ళు మొక్కిరో తెలియదా? తర్వాత బీజేపీతో ఎలాంటి ఒప్పందాలు పెట్టుకొని లిక్కర్ కేసులో కవిత అరెస్ట్ కాకుండా ఏ మంతనాలు చేసిర్రో ఎవరికి తెలియదా? అంటే ఇలాంటి విషయాలు మాట్లాడితే ఆ రోజున ఒక జర్నలిస్ట్ అని కాకుండా, ఒక విలేకరు అని కాకుండా, ఒక మాట్లాడే వాళ్ళని ఎవరినైనా సరే టార్గెట్ చేసి వాళ్ళను ఎమ్మెల్యేల నుంచో మంత్రుల నుంచో బెదిరింపు కాళ్ళు రాలేదా? ఇవాళ పూర్తి స్వేచ్ఛ మాట్లాడడానికి, ప్రజా సంక్షేమ పథకాలలో జరిగిన అవినీతి బయటికి తీయడానికి స్వేచ్ఛ స్వాతంత్రాలు కనిపించడం లేదా? ఒక్క మాట, ముఖ్యమంత్రికి 15 కాన్వాయిలు ఆయన బయటికి వెళ్తే ఆయన ఒక్కొక్క కాన్వాయికి 50 కోట్లు. మరి అలాంటి ప్రజాధనాన్ని నేను వేస్ట్ చేయను అని చెప్పిన సీఎం రేవంత్ రెడ్డి నిదర్శనానికి, నిజాయితీకి ఇది ప్రతీకగా నిలవదా? నేను వెళ్ళేటప్పుడు 15 కాన్వాయిలు ఎందుకు, ఒక 9 చాలు, ప్రజలకు ట్రాఫిక్ ఇబ్బందులు పెట్టొద్దు అని చెప్పిన సీఎం రేవంత్ రెడ్డి గారిని మనం ఏ విధంగా చూడాలి? ప్రజల సొమ్ము అది, ప్రతి ముఖ్యమంత్రి గారికి ఉపయోగపడే ప్రతి ఏదైనా సరే ప్రజల సొమ్ము అని ఇవాళ సామాన్య పామరులకు కూడా ఇవాళ తెలుస్తుంది. కానీ అదే సీఎం కేసీఆర్ గారి ప్రభుత్వంలో ప్రతిదీ ఇది ఏదో ఆయన ఇంటి నుంచే పెట్టినట్టుగా, అంటే ఏకఛత్రాధిపత్యం లెక్క పూర్తిగా అధికారం దుర్వినియోగం జరిగింది. సంక్షేమ పథకాల్లో పూర్తిగా అవినీతి జరిగింది, అభివృద్ధి పథకాల్లో పూర్తిగా అవినీతి జరిగింది. వీటన్నిటి మీద ఒక్కొక్కటి ఒక్కొక్కటి బయటికి రావాలి. ఇప్పటికే రేవంత్ రెడ్డి దూకుడు మామూలుగా లేదు. ఒక్కొక్క క్యాబినెట్ మినిస్టర్లను, అవినీతి చేసిన మినిస్టర్లను పూర్తిగా వదలకుండా శ్వేతపత్రాన్ని జారీ చేసి ఖచ్చితంగా వాళ్ళ అవినీతిని బట్టబయలు చేసే ఆ కార్యక్రమాన్ని ఖచ్చితంగా చేసుకుంటూ, అలాగే కానిస్టేబుల్ నియామకాలు కూడా పూర్తి చేయమని ఆదేశాలు జారీ చేసిండ్రు. తర్వాత మొత్తం మీద 6 గ్యారంటీ పథకాలను 100 రోజుల్లో పూర్తి చేస్తా అని చెప్పిన ఒక గడుసున్న ముఖ్యమంత్రిగా రేవంత్ రెడ్డి గారిని మనం చూడొచ్చు. మొత్తానికి గవర్నర్ తమిళసై ఒక ప్రసంగాన్ని పూర్తిగా తెలంగాణ ప్రజలు స్వాగతించారు, అభిమానించారు, గౌరవించారు. కానీ మింగుడు పడింది ఏంటంటే బీఆర్ఎస్ శ్రేణులకే అది మింగుడు పడతలేదు. ఇకనైనా తమకు అధికారం లేదని, ప్రతిపక్షంలో ఉన్నామని గుర్తుంచుకోవాలి. ప్రతిపక్షంలో ప్రజలకు అనుగుణంగా ప్రజా సమస్యలను లేవనెత్తే విధంగా ఉండాలి. కానీ ఎంతసేపు మేము గుర్రాలు ఎక్కినాం, మేము రథాలు నడిపినాం అని చెప్పేసి చెప్పుకుంటుంటే ప్రజలు దీన్ని స్వాగతించరు. పైగా రాబోయే రోజుల్లో ఇంతగా సీట్లు దిగజారిపోయే అవకాశం కూడా ఉంటుంది. కాబట్టి ఇప్పటికైనా శాసనసభలో విలువైన సమయాన్ని ప్రజల సమస్యలను ఎత్తిపట్టి ప్రజా సమస్యల పరిష్కారానికి కృషి చేయాలి ప్రతిపక్షం. ఇక అధికార పక్షానికి మనం చెప్పనవసరం లేదు. ఇప్పుడు ఇంకా ఒక నెల రోజులు కూడా కాలేదు కాబట్టి, 15 రోజులు అవుతుంది కాబట్టి ఒక్కొక్క శాఖలో ఉన్న అవినీతిని బయటికి తీస్తున్న సందర్భంలో మనం ఏం కామెంట్ చేయకూడదు. గవర్నర్ ప్రసంగానికి నేను వ్యక్తిగతంగా kirak news ఛానల్ ద్వారా నేను సైల్యూట్ చెప్తున్నాను. నిజంగా ప్రజల గొంతుకై మాట్లాడింది మేడము. దీన్ని బట్టి స్వేచ్ఛ స్వాతంత్రంలోకి మరొకసారి తెలంగాణ అడుగుపెట్టింది అని చెప్పి మనం మాట్లాడుకోవాలి. ఇది ఇవాల్టి counter with kadari Srinivas Kirak న్యూస్లో. ఈ విషయం మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీ విలువైన కామెంట్ను కూడా నాకు పెట్టండి. Thank you very much.